మళ్ళీ సెకండ్ అయినా 4501 ఒక బండి తీసుకున్నాం లాస్ట్ ఇయర్, 2 ఇయర్స్ కింద. ఈసారి హార్వెస్ట్ కావాలని చెప్పి మళ్ళీ కుబోటాలో కావాలని చెప్పి అశోక్ సార్ని అడిగినాను. సార్, మీరు వేరేదేం తీసుకున్నారు, ఇది బాగుంది రానని చెప్పినారు. అశోక్ అను ఆ సైఫుల్లా సార్ ఆయన, వాళ్ళిద్దరూ ఈ మన షోరూమ్కి ఇద్దరు రెండు గుండెకాయలు ఉన్నట్లు సార్. ఒక అశోక్, సైఫుల్లా సార్. కాదు సార్, అశోక్ సార్ ట్రాక్టర్లో ఫస్ట్ సెకండ్ ఉన్నది, గడేకల్ ఉన్నది. కుబోటా అంటే నాకు ఇంట్రెస్ట్. రైతుకి ఆదాయమే, ఓనర్కి ఆదాయమే. డీజిల్లో నువ్వు ఎట్లా పనైనా కొట్టు, మంది ముందు ఉంటుంది. డ్రైవింగ్ నేను అసలు నాకు బండి నడిపేకే రాదు. నేను ఎక్కినాను, డ్రైవింగ్ చేసిన. దగ్గర దగ్గర 120 కిలోమీటర్లు నడుపుకున్నాను ఒకడే. నాకు అసలు స్టీరింగ్ పట్టుకున్నాక తెలుసు. ఇది ఖచ్చితంగా పక్కా సార్.
నా పేరు బడేమియా. నేను కుబోటా ట్రాక్టర్స్లో ఆర్ఎస్ఎంగా వర్క్ చేస్తున్నాను ఏపీకి. ఓకే, ఈరోజు ముఖ్యంగా Prakash Agri Solutions మన డీలర్ గారైన కృష్ణ గారు నూతన ప్రిమిసెస్ షోరూమ్ ఓపెనింగ్ సందర్భంగా ఇక్కడికి రైతు సోదరులందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రైతు సోదరులందరికీ ప్రకాష్ అగ్రి సొల్యూషన్ తరపున మరియు మా కుబోటా ట్రాక్టర్స్ వారి తరపున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నామండి. అలానే మా కుబోటా ట్రాక్టర్స్ గురించి చెప్పాలంటే ఇది జపనీస్ బేస్డ్ కంపెనీ అండి. ఇది మోర్ దాన్ 100 ఇయర్స్ కంపెనీ. మనకి ఇక్కడ 2010 నుంచి మనకి ఇండియాలో కుబోటా ట్రాక్టర్స్ అనేది అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ట్రాక్టర్స్, not only tractors కాకుండా రైతులకు సంబంధించి రైస్ ట్రాన్స్ప్లాంటర్ కానించి ట్రాక్టర్స్ మరియు హార్వెస్టర్లు అన్ని విభాగాలు మరియు ఇంప్లిమెంట్స్లో కూడా మనకి రైతులకు ఉపయోగపడే కంప్లీట్ ప్యాకేజ్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మధ్య మనము రెగ్యులర్గా ఉండే కాంపాక్ట్ ట్రాక్టర్స్ 21, 24, 27 హెచ్పీస్తో పాటుగా light weight series L 34 series plus 45లో అందుబాటులో ఉన్నాయి. అలానే ఎంఈ సిరీస్లో చూసుకుంటే కనుక ఇంతకుముందులో 45, 55 కేటగిరీలోనే మనకు ట్రాక్టర్లు ఉన్నాయి. రీసెంట్గా మనం MU 4201 అనే 42 హెచ్పి కేటగిరీలో కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా న్యూ మోడల్ లాంచ్ చేయడం జరిగింది. అలానే మనకి ఈ సహాయ సహకారాలు రైతులు ముందు ముందులో కూడా ఇలానే అందిస్తారని ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా ప్రతినిధులు కూడా మరొకసారి ప్రకాష్ అగ్రి సొల్యూషన్ వారి తరపున మరియు కుబోటా ట్రాక్టర్స్ వారి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామండి. Thank you, thank you all.
Okay, నమస్కారం అండి. మేము Kubota Prakash Agri Solutions Kubota tractor dealer అండి, కర్నూలు జిల్లా ఆదోనిలో పాత షోరూమ్ ఉండేది. గత 2.5 సంవత్సరాల నుంచి దాన్ని అక్కడ లోపలికి ఉండదని నడుపుతున్నాము. ఇప్పుడు కొత్తగా మన సొంత ప్లేస్లోనే షోరూమ్ కట్టించి ఇక్కడ అందరికీ రైతులకు కూడా ఇంకా మంచి సర్వీసు, సేల్స్ ఇవ్వాలనే దృక్పథంతో బాగా ఇక్కడ సొంత దాంట్లోనే మేము రెడీ చేసాము. అలాగే రైతులకు కూడా బాగా సర్వీస్, అన్ని సర్వీస్ విషయంలో కూడా బాగా సర్వీస్ ఇవ్వాలి. స్పేర్ పార్ట్స్ కానీ అన్నీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చి అన్ని ఈజీగా అవైలబుల్ అయ్యేటట్టుగా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడే రోడ్ సైడ్ ఉండేటట్టుగానే, ఇంతకుముందు వెనక్కి ఉండేది, కనిపించేది కాదు చాలా మందికి. ఇప్పుడు రోడ్ సైడే ఉంది కాబట్టి అందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది, అందరికీ బాగా కనిపిస్తుంది అనే ఉద్దేశంతోనే ఇక్కడ తీసుకుని ఈ ప్లేస్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది ఇక్కడ మాకు ఈ కుబోటా కంపెనీ 2.5 సంవత్సరాలుగా దీన్ని నడుపుతున్నాం కాబట్టి సార్ వాళ్ళు మంచి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే రైతులు కూడా బాగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా బాగా మేము కూడా సర్వీస్ చేసి రైతులకు మంచి సర్వీస్ ఇచ్చి మంచి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, మీడియా ప్రతినిధుల ద్వారా కూడా ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మాది ఇది Prakash Agri Solutions Adoni, Kubota tractors. నా పేరు కృష్ణ.
ట్రాక్టర్ వాడుతున్నామండి, Kubota tractor L series చాలా బాగుంది. తర్వాత ఎం సిరీస్ కూడా తీసుకున్నాము. తర్వాత హార్వెస్టర్ తీసుకున్నాం, DC 68, రెండు హార్వెస్టర్లు. మొన్న 2024లో 25లో రైస్ ప్లాంటర్ కూడా తీసుకున్నామండి. ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ కోత మిషన్ కూడా ఈరోజు టీఓటీ తీసుకుంటున్నామండి. కోత మిషన్ దీన్ని డీజిల్ ఫలితం అది బాగున్నదని దీన్నే తీసుకున్నాం సార్. మొత్తం మా ఇంటికాడ అయితే అన్ని కుబోటా ట్రాక్టర్లు అన్నీ ఉన్నాయి సార్. రెండు ట్రాక్టర్లు, హార్వెస్టర్ అన్నీ ఉన్నాయి సార్. మరి బాగున్నది సార్ పర్పస్.